అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీపై కదలికలు షురూ అవుతున్నాయా? ఎరియర్ల చెల్లింపులు న్యాయపరమైన కర్తవ్యం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే ఉద్యోగులందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వేతన సవరణ ఆలస్యంతో ముసురులో ఉద్యోగుల భవిష్యత్. సో పీఆర్సీ అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరగడం రాజ్యాంగబద్ధమైన హక్కు. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణానికి అనుసంధానం చేస్తుంది. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో పాత వేతనాలతో జీవనం కొనసాగించడం కష్టం. సో వేతన సవరణ అమలుతో ఉద్యోగులకు ప్రోత్సాహం లభిస్తుంది, పనితీరు మెరుగవుతుంది. పెరిగిన వేతనాలు కొనుగోలు శక్తిని కూడా పెంచుతాయి, స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తాయి. ప్రభుత్వం కూడా పన్ను ఆదాయం ద్వారా లాభం పడుతుంది. అందుకే 12వ పీఆర్సీని ఆలస్యం చేయకుండా ప్రకటించి రివైజ్డ్ పే ఫిక్సేషన్ను తక్షణమే పూర్తి చేయాలి. డిఏ చెల్లింపులకు సంబంధించి జీవనాధారం, కరువు భత్యం, కరువు ఉపశమనం అనేవి ద్రవ్యోల్బణం పెరుగుదల పట్ల ఉద్యోగులు, పెన్షనర్లు రక్షణ పొందే సాధనాలండి. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ డిఆర్కు రాష్ట్రాలు అనుసరణ చేయడం ఒక విధి. డిఏ నిలిపివేయడం లేదా వాయిదా వేయడం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కు ఉల్లంఘనతో సమానం. 2018 నుండి 2023 వరకు ప్రభుత్వం 11 డిఏ డిఆర్లను ప్రకటించింది. అయితే వాటిలో కేవలం 2 మాత్రమే బిల్లింగ్ చేయబడ్డాయి. మిగిలిన 9 డిఏ డిఆర్ల ఇప్పటికే కాగితాల మీద ఉన్నాయి. పిఎఫ్లోనూ వాటి ప్రభావం కనిపించలేదు. ఏ శాఖ లెక్క తేల్చలేదు, ఏ అధికారి సమాధానం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో కొత్తగా ప్రకటించిన డిఏ డిఆర్ ఏరియర్లు వాస్తవంలోనికి వస్తాయా అన్న సందేహం అయితే నెలకొంది. ఎరియర్లపై గాఢమైన నిశ్శబ్దం అయితే నెలకొంది. 11వ పీఆర్సీ ప్రకారంగా 2020 ఏప్రిల్ నుండి 2021 డిసెంబర్ వరకు రావాల్సిన ఎరియర్లు జనవరి 2022 తర్వాత పదవీ విరమణ చేసిన వారికి చెల్లిస్తామని జీవో 113లో పేర్కొన్నారు. కానీ అప్పటి వరకు ఎవరికీ చెల్లింపు లేదు. అలాగే పెన్షనర్లకు వాయిదాలుగా ఇవ్వాల్సిన ఏరియర్లు కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంతో మురిగిపోయాయి. సో ఈ మౌనం వృద్ధుల పట్ల నిర్దయకు నిదర్శనం. అలాగే పదవీ విరమణ తర్వాత లభించే గ్రాట్యుటీ, ఈఎల్, జిఐఎస్ వంటి హక్కు సొమ్ములు ఉద్యోగుల జీవిత పంట. కానీ వాటి చెల్లింపులు సంవత్సరంన్నరగా నిలిచిపోవడంతో వేలాది కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇక ఎరియర్ల చెల్లింపు న్యాయపరమైన కర్తవ్యం. సో ఉద్యోగ పెన్షనర్లు తమ జీవితకాలాన్ని సమర్పించి రాష్ట్రానికి సేవ చేస్తారు. వారికి రావాల్సిన వేతనాలు, డిఏలు, పీఆర్సీ ఏరియర్స్ చెల్లించకపోవడం అనేది ప్రభుత్వ విశ్వసనీయతను దెబ్బతీస్తుంది. ఈ చెల్లింపులు కేవలం బకాయిలు కావు, అవి కష్టార్జిత హక్కులు. వాటి ఆలస్యం వల్ల కుటుంబాలు ఆర్థిక సంక్షోభంలో పడుతున్నాయి. ప్రభుత్వం ఎరియర్ల చెల్లింపులకు తక్షణ కార్యాచరణ రూపకల్పన చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు.
సో ఈ విధంగా కొత్త పీఆర్సీకి సంబంధించి వాటి యొక్క కదలికలు అయితే ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇప్పటికే సంవత్సరంన్నర గడిచినప్పటికీ కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ అయితే నియమించలేదు. యాక్చువల్గా 12వ పీఆర్సీ 2023 జూలై 1 నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా ఈ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ప్రభుత్వం అయితే తీసుకోవడం లేదు. సో కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటికి సంబంధించి చర్య తీసుకుని ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలందరికీ కూడా కొత్త పే స్కేల్స్ ప్రకారంగా శాలరీస్ అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues. Thank you.